నా పేరు Annamalla Suresh Kumar, Southern State, Karimnagar. Telangana Public Library Act 1960 ప్రకారం ప్రజలు కట్టే పన్ను నుంచి అండి, వారు కట్టే ఇంటి పన్ను నుంచి అండి, 8% రూపాయలు లైబ్రరీ సెస్ కింద వసూలు చేస్తున్నారు. ఇది జీవో అన్నది 96 ప్రకారంగానే. మరి ప్రజలు కట్టే పన్నుల నుంచి వసూలు చేసే ట్యాక్స్ లైబ్రరీ సెస్ కింద వసూలు చేసే 8 రూపాయల 8 పైసలు అన్న ఒక పైసలు. నా పేరు Annamalla Suresh Kumar, Southern State, Karimnagar. Telangana Public Library Act 1960 ప్రకారం ప్రతి పౌరుడు కట్టే ఇంటి పన్ను నుంచి అండి 8% రూపాయలు లైబ్రరీ సెస్ ఫీజు కింద వసూలు చేసి వారి వారి ప్రాంతాలలో, వాడలలో, డివిజన్స్లలో లైబ్రరీస్ ఏర్పాటు చేయాలని తీర్మానం ఉంది. మరి గతంలో నేను ఈ మున్సిపల్ కార్పొరేషన్ వారికి చెప్పాను, మరి మీరు ప్రజల నుంచి వసూలు చేస్తున్న ట్యాక్స్ నుంచి అండి, మరి 8% వసూలు చేసిన లైబ్రరీ సెస్ ఫీజు మరి ఏం చేస్తున్నారు? వారు మాకు రిప్లై ఇచ్చారు, మేము 100% మేము లైబ్రరీ ఫీజు వసూలు చేశాము, లైబ్రరీ సెస్ కింద వసూలు చేశాము. ఆ 8 పైసలను, 8% పైసలను, ఆ పైసల్ని కరీంనగర్ జిల్లాలో ఉన్న గ్రంథాలయ సంస్థకు ఎప్పుడు అప్పుడు మేము వారికి మా యొక్క నిధిని మేము సప్లై ఇస్తున్నాము, ఇచ్చేస్తున్నామని. మన గ్రంథాలయ సంస్థ అన్న సంస్థలో కొన్ని కోట్ల రూపాయల ప్రజల దానంతో కట్టిన గ్రంథాలయ లైబ్రరీ సెస్ ఫీజుని ఎంతో ఉన్నది. మరి గ్రంథాలయ సంస్థ గారు వారు మరి మున్సిపల్ కార్పొరేషన్తో కొలాబరేట్ అయ్యి కరీంనగర్లో ప్రతి డివిజన్స్లలో లైబ్రరీస్ ఏర్పాటు చేయాలని నేను ఈరోజు ప్రజావాణి కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్లాను.
అందులో ఎంత అమౌంట్ ఉంది అన్న? ఆర్టీఐ ద్వారా మీరు ఏమైనా సేకరించారా?
ఆల్రెడీ ఆర్టీఐ నేను పిటిషన్ పెట్టానండి, ఇంకా నాకు అఫీషియల్ రిప్లై వస్తుంది. కానీ ఇక్కడ మనం చూసుకుంటే ప్రజలకు కామన్ కట్టే ఒక 100 రూపాయల నుంచి అంటే ఒక 8 పైసలు, 8% తీసేస్తే అంటే 8 రూపాయలు. అలా మీరు లెక్క చేసుకుంటే కరీంనగర్లో కొన్ని కోట్ల రూపాయలు పన్ను అనేది వసూలు చేయబడుతున్నది. దానిలో లైబ్రరీ సెస్ కట్ చేస్తున్నారు. ఆ లైబ్రరీ సెస్ ఫీజు అనేది గ్రంథాలయ సంస్థ పంపిస్తున్నారు. కానీ గ్రంథాలయ సంస్థలు అనేవి ప్రతి డివిజన్లో ప్రజలకు అనుకూలంగా లైబ్రరీస్ ఏర్పాటు చేయాలి, రీడింగ్ రూమ్స్ ఏర్పాటు చేయాలని ఆ జీవో బేస్ మీద తెలంగాణ పబ్లిక్ లైబ్రరీ యాక్ట్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయాలని కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేశాను.